వరాహి మాతను రాత్రిపూట మాత్రమే ఎందుకు పూజించాలి? ప్రవేశం, వరాహి మాత పరిచయం. మనం పూజించే ప్రతి దేవతకు ప్రత్యేకమైన తత్వం ఉంటుంది. అలాంటి అపురూపమైన తత్వమయంగా వెలిగే దేవత వరాహిమాత. ఆమె శక్తి శారీరకంగా కాక ఆధ్యాత్మికంగా అత్యంత ప్రబలమైనది. వరాహి మాతను శ్రీచక్రంలో మహాశక్తిగా పరిగణిస్తారు. ఆమె ముఖం వరాహ రూపంలో ఉంటుంది, అంటే పంది ముఖం. ఇది యోగశాస్త్రానికి, తంత్రశాస్త్రానికి గొప్ప సూచన. పంది భూమిని తవ్వి లోపలి రహస్యాలను వెలికితీస్తుంది. వరాహి కూడా మన లోపలి చీకటి ప్రపంచాన్ని వెలుగులోకి తెస్తుంది. ఆమెను రాత్రి పూజించడం వెనుక శక్తి ప్రవాహాలకు సంబంధం ఉంది. రోజున వెలుగు ఉన్నప్పుడు ప్రాకృత శక్తుల ప్రభావం ఉంటుంది, కానీ రాత్రి కాలం తంత్ర శక్తులకి అనుకూలం. వరాహి మాత యొక్క తంత్రతత్వం. వరాహి తంత్ర విద్యలలో ప్రముఖమైన దేవత. ఆమెను పూజించేవారు సాధారణంగా అష్టమి, అమావాస్య రాత్రుల్లో పూజిస్తారు. రాత్రి పూజ వల్ల శక్తులు వేగంగా స్పందిస్తాయి. ఇదే కారణంగా వరాహి మాతను దివాకాలంలో పూజించరాదు. ఆమె అగ్నిచక్రంలో స్థితి చేసి ఉంటుందని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి.
అగ్నిచక్రం అంటే మన మెదడు మరియు స్పష్టతకు సంబంధించిన కేంద్రం. ఆమెను పూజించడం వల్ల ఆత్మగర్భ స్థాయిలో మార్పులు వస్తాయి. వరాహి మాత పూజను రహస్యంగా చేయాలని సూచించబడింది. ఆమె స్వరూపం ఉగ్రం, కానీ భక్తుల పట్ల అనంత మమకారం. తంత్ర సంప్రదాయం ప్రకారం ఆమె రాత్రి రాజ్ని, చీకటి సమయాల రాణి. పురాణ గాథలు, రూపాలు. వరాహి మాతకు సంబంధించిన గాథలు దేవీ భాగవతం, లలితోపాఖ్యానం, కాళికా పురాణాల్లో కనిపిస్తాయి. ఆమె అష్టమాత్రికలలో ఒకరు. మాత లలితాదేవి కృష్ణ వాహినిగా వరాహిని సృష్టించింది. ఆమె తన రూపంలో వరాహ అవతార శక్తిని కలిగి ఉంది. ఈ రూపం ఒక రక్షణాత్మక శక్తిగా భావించబడుతుంది. పురాణాలలో ఆమె నిద్రిస్తున్న శత్రువులను నాశనం చేస్తుందనే తత్వం ఉంది. అందుకే రాత్రి పూజలో ఆమె ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. దుష్ట శక్తులను అర్ధరాత్రి సమయంలోనే శాంతిపరచవచ్చు. ఇదే సమయం ఆమె సమర్పణకు అనుకూలమైనది. శ్రీ విద్యార్ణవ తంత్రంలో ఆమెను గుప్తయోగిని అని పిలుస్తారు. పూజా విధానం, జాగ్రత్తలు. వరాహి పూజలో ప్రధానంగా గోమూత్ర స్నానం, రక్తపుష్పాలు, నైవేద్యాలు వాడుతారు. శుద్ధంగా ఉండటం అత్యంత అవసరం. మంత్రోచ్చారణకు ముందు గురు అనుమతి ఉండాలి.
రాత్రి 10 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల మధ్య పూజ చేయాలి. శరీర శుద్ధి, ఆత్మశుద్ధి అనంతరం జపం ప్రారంభించాలి. ఆమె మంత్రాలు సాధారణంగా ఓం అం క్షం ఖం క్షం వంటి బీజాక్షరాలతో ఉంటాయి. పూజించేవారు ఆమె ఆశీర్వాదాన్ని పొందితే అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. అశుభ శక్తులు, శత్రు దోషాలు తొలగుతాయి. వరాహి మాత కలలో ప్రత్యక్షమైతే అది అత్యంత శుభ సూచకం. ఆమె పూజ సమయంలో శాంతం, దివ్యత, భయముక్త ఆవరణ ఉండాలి. వరాహి మాత భక్తి మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. తత్వ చింతనకు, ధ్యానానికి అత్యంత శక్తిమంతమైన రూపం. భక్తులు దృష్టిలో ఆమె కూప ఉంటే శత్రువుల బలం తుడిచిపెట్టుకుపోతుంది. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సమస్యలు ఆమె ఆశీస్సులతో పరిష్కారమవుతాయి. ఎలాంటి పూజ అయినా నిష్ఠతో చేయాలి, పైకి కాకుండా లోపల నుండే. వరాహి మాత పూజ అంటే ఇది ఒక జీవన మార్గం, భయాన్ని మించిన భక్తి. భక్తులు ఆమెను తల్లిగా, రక్షకురాలిగా భావిస్తే ఆమె అంతటా ఉంటుంది. భగవంతుని శక్తి స్వరూపంగా వరాహి మాతను పూజించడమంటే మన లోపలి చీకటిని వెలిగించడమే. ఆమె తత్వాన్ని తెలుసుకోవడం అంటే మన ఆత్మ చైతన్యాన్ని తెలుసుకోవడం. కావున వరాహి మాత రాత్రి పూజ వెనుక ఉన్న రహస్యం భయాన్ని తుడిచేసే భక్తి తత్వమే. మరిన్ని వాటి కోసం వెంటనే మన దేవీ వైభవం ఛానలను లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.